అడవి chennangi chettu అయితే ఇలా ఉంటుంది. దీనికి కాయలు ఇలా ఉంటాయి. దీంట్లో రెండు రకాలు ఉంటాయట. ఒకటి తినే chennangi, ఒకటి అడవి chennangi అని ఉంటుంది. ఇదైతే నొప్పులకు పనిచేస్తుంది. నిన్ననైతే మా నొప్పి ఉన్నదని వారం రోజులు అవుతుంది టాబ్లెట్లు వేసుకుంటుండు, ఆ నొప్పి అయితే తగ్గలేదు. నైట్ అయితే నూరి కట్టాను, తగ్గింది. ఇవాళ మళ్ళీ ఒకసారి కడితే పూర్తిగా తగ్గిపోతుంది. ఇది నొప్పులకైతే మంచిగా పనిచేస్తుంది అడవి chennangi అని. ఎవరికైనా నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాలు పట్టేసినట్టుంటే ఇది మాత్రం మంచిగా పనిచేస్తుంది. ఆయుర్వేదం అన్నట్టు. ఈ ఆకు దంచి ఈ రసం అనేది రుద్ది మళ్ళా ఈ దంచిన ఆకును మళ్ళీ మనం క్లాత్లో వేసి కట్టాలి. కడితే నొప్పి తొందరగా గుంజుతుంది అన్నట్టు. ఆకులు 1000 రూపాయల మందులు అయినాయి, అయినా నొప్పి తగ్గలేదు. ఇదైతే మా ఇంటి ముందటనే ఉంది చెట్టు. అయితే కట్టి చూద్దాం మరి తగ్గుతుందా అని నైట్ అయితే కట్టాను. కట్టి రసం తీసి రాస్తే నొప్పి అయితే తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే కట్టాలి. ఇదైతే మంచిగా పనిచేస్తుంది అడవి chennangi. దీంతో ఉపయోగాలు అయితే బాగున్నాయి. ఇది అడవి chennangi aaku. అడవి chennangi aaku మనకేమన్నా కాళ్ళు నొప్పులు, వాపు వచ్చినా, నరాలు పట్టేసినట్టు అయినా కూడా ఇది మనం దంచి దీని రసం ఆ నొప్పి ఉన్న కాడ రసం రాయాలి. రాసి మళ్ళీ ఈ పిప్పు ఉంటుంది కదా, ఈ పిప్పు కూడా మళ్ళీ క్లాత్లో వేసి మనం ఆ నొప్పి ఉన్న కాడ కడితే నొప్పి గుంజుతుంది అన్నట్టు, తెల్లారి వరకు గుంజుతుంది. ఇప్పుడైతే ఇది దంచాలి. దంచి మెత్తగా దంచి మనం ఏడ నొప్పి ఉందో ఆడనైతే రసం రాయాలి. ఇప్పుడైతే దీన్ని దంచుదాం. ఇట్లా దంచాలి. దంచినప్పుడు ఈ రసం ఉంటుంది కదా, ఈ రసం మనకు నొప్పి ఏడున్నదో ఆడనైతే ఇట్లా పిండితే ఇట్లా ఇట్లా వెళ్తుంది కదా రసం, దాన్ని మళ్ళీ మనం ఇట్లా రాయాలి. వాపులు ఉన్నా కూడా తగ్గిపోతుంది అన్నట్టు. ఇది ఇట్లా రాసి ఇప్పుడు మళ్ళీ మిగతా ఇది ఉంది కదా, ఈ పిప్పి కూడా నొప్పి ఏడవుతున్నదో ఆడనే ఇట్లా పెట్టేసి మన నైట్ అంతా ఈ క్లాత్ కట్టేసి పెట్టేయాలి. క్లాత్ కట్టేయాలి. ఇది కదలకుండా ఉండాలంటే క్లాత్ కట్టాలి.